నమస్తే అన్న.
చెప్పండి.
సిద్ధం సభల్లో కానీ వైసీపీ నాయకుల మా ముఖాముఖిలో కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే సీట్లు నూట డెబ్బై ఐదు అలాగే ఇరవై ఐదు ఎంపీ సీట్లు నన్ను గెలిపించండి అని చెప్పేసి అభ్యర్థిస్తూ ఉన్నారు. ఎలా చూస్తారు అసలు, ఏ విధంగా ఉండబోతుంది?
ఒకసారి జగన్మోహన్ రెడ్డి మాయ మాటలను నమ్మి ఒక్క ఛాన్స్ అన్న పాపానికి ఈ రాష్ట్రం పాతికేళ్లు వెనకపోయి పూర్వం నాగరికతలో ఎలా బతుకుతున్నారో ఇప్పుడు రాష్ట్రం కూడా గ్యాస్ బండ్లు వదిలేసి పోయి కట్టెల పొయ్యిలు పెట్టుకునే స్థాయిలో పెట్రోల్ పో వాహనాలు నడపడం పోయి సైకిల్ వేసుకునే స్థితికి అలా దిగజారిపోయింది ఈ రాష్ట్రం. మళ్ళీ సిగ్గు శరం లేకుండా ఈ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు నాకు ఇవ్వండి, ఇరవై ఐదు ఎంపీలు ఇరవై ఐదు నాకు ఎంపీలు అనడానికి సిగ్గు శరం వదిలిపెట్టి ఈ విధంగా అడగడం చాలా సిగ్గుమాలితనం. జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో ఏదన్నా ఒక్క కంపెనీ, ఏదైనా ఒక సంస్థ తీసుకొచ్చి ఒక లక్ష మందికి ఉద్యోగాలు కల్పించాం లేదా ఉపాధి కల్పించాం అని ఏ ఎక్కడైనా ఏ సభలో అయినా చెప్పగలిగాడా? ఎంతవరకు నేను చెప్పే మాట ఏంటి? బటన్ నొక్కే డబ్బులు పడతాయి, బటన్ నొక్కే డబ్బులు పడతాయి. మరి ఈ అప్పు నీ అమ్మమ్మ ఎవడు ఎవడు తిరుగుతాడు? నీ అమ్మమ్మ ఎవడు ఎవడు తిరుగుతాడు? ఈ అప్పు ఎవడు తెరవాలి? ఈ అప్పు ఎవరు తెరవాలి? ఈ అప్పు కూడా జగన్మోహన్ రెడ్డి నీ సాక్షి పేపర్ వచ్చే ఆదాయంతో కానీ, నీ పవర్ ప్లాంట్లో వచ్చే ఆదాయంతో కానీ, నీ స్టీల్ ప్లాంట్లో వచ్చిన ఆదాయంతో కానీ ఈ అప్పులు తీర్చి నువ్వు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అడిగినా, నూట ఇరవై ఐదుకి నూట ఇరవై ఐదు ఎంపీలు అడిగినా మేము కూడా స్వాగతించి ఓట్లేస్తాం. నువ్వు ఈ రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసి రాష్ట్రాన్ని అధోగతి తీసుకెళ్ళి ఇవాళ మళ్ళీ నువ్వు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు సీట్లు అడగడం అనేది సిగ్గుమాలించండి. ఇవాళ తెలుగుదేశం జనసేన ఐక్య వేదిక ఏర్పాటు చేసి జెండా అనే ఒక ప్రోగ్రాం బహిరంగ సభ ఏర్పాటు చేస్తే లక్షలాది జనం, నాకు తెలిసి బహుశా ఇప్పటికే మూడు నాలుగు లక్షల జనం చేరిపోయారు. రోడ్లు ఐదారు కిలోమీటర్ల పొడుగు రోడ్లు జనం బారులు తీరారని ఇప్పటికే ఫోన్లు నా ఫ్రెండ్స్ వాళ్ళు ఇక మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్నారంట. ఖచ్చితంగా ట్రాఫిక్లో ఇరుక్కుపోయి గంట పైగా అయిపోయింది. జనం స్వచ్ఛందంగా బయటకు వస్తున్నారు. అరే బాబు, నువ్వు సిద్ధం బొద్ధం అనే సభలకి నువ్వు వాలంటీర్లు పెట్టి స్కూల్ పిల్లలు స్కూల్ వ్యాన్లు మార్పించి వాళ్ళందరిని ఎక్కించి భయపెట్టి డబ్బులు ఇచ్చి ఇంత చేస్తేనే పట్టుమని వాళ్ళ లక్ష మంది రాట్లా. అసలు రూపాయి ఖర్చు లేకుండా ఈ లక్షలాది జనం చూడండి, తండోపు తండాలమైన జనం ఎందుకు వస్తున్నారు? నీకు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు కాదు, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నిన్ను ఓడించి తెలుగుదేశం జనసేన ఐక్యమైన ఒక ఒక విప్లవాత్మకమైన ఒక వేదికను ఏర్పాటు చేయాలి. ఖచ్చితంగా రాష్ట్ర భవిష్యత్తుని వీళ్ళిద్దరూ మార్చగలరు, దశ దిశ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మార్చగలరు అనే ఒక నమ్మకంతో ఈ జనమంతా తరలి రావడం జరుగుతుంది.
సార్, ముఖ్యంగా ఆయన మాట్లాడుతూ ఉన్నారు, ఈరోజు మనం ఇచ్చిన ఎలక్షన్ హామీలన్నీ కూడా అంటే నవరత్నాలన్నీ కూడా ఎనభై ఏడు శాతం ఇళ్ళకి అంటే పేదలకి మనం అందించాం, తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం ఈరోజు సామాజిక న్యాయం చేసాం, ఇదే మంచి ప్రజల్లోకి తీసుకెళ్ళాలంటే ఖచ్చితంగా నూట డెబ్బై స్థానాలు గెలుస్తామని చెప్పి మాట్లాడుతున్నారు.
నిజమే, నువ్వు సామాన్యులకి డెబ్బై ఎనభై ఏడు శాతం తీసుకెళ్ళావు, కానీ ఎనభై ఐదు శాతం డెబ్బై శాతం నువ్వు చెప్పే ఎనభై ఐదు శాతం కాదు, వంద శాతం కరెంటు బిల్లు పెంచావు, పెట్రోల్ ఛార్జీలు పెంచావు, చెత్తకు పన్నేసిన చెత్త ఎదవి నువ్వు. నువ్వు ఇవన్నీ కూడా నువ్వు ఇచ్చేది బాగా అయితే ప్రతి కుటుంబానికి ఒక అరవై డెబ్బై వేలు ఇస్తావు. ప్రతి కుటుంబం రెండు లక్షలు కోల్పోయింది ప్రతి సంవత్సరం కూడా. ప్రతి ఒక్క పేదవాడు కూడా దాన్ని అర్థం చేసుకున్నాడు. ఖచ్చితంగా ఈసారి ఖచ్చితంగా జనసేన తెలుగుదేశం ఖచ్చితంగా గెలిపిస్తారు. ఉమ్మడి కార్యాచరణతో ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారు.
సార్, మొన్నే తొంభై తొమ్మిది మంది అభ్యర్థులను కూడా ప్రకటించడం జరిగింది, టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థుల్ని. అసలు ప్రజలు ఏ విధంగా స్వాగతిస్తూ ఉన్నారు?
సార్, ప్రజల స్వాగతం ఎలా ఇస్తున్నారని ఈ జన సందోహాన్ని చూసి మీరు తెలియజేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ బాగా కెపాసిటీ ఉంటే ఓ రెండు మూడు లక్షల కెపాసిటీ ఉంటుంది, కానీ జనం దగ్గర దగ్గర ఐదు లక్షల పైన జనాభా ఇక్కడికి చేరుకుంటారు. ఖచ్చితంగా చూడండి, సాయంకాలానికి ఒక పది కిలోమీటర్లు తాడేపల్లిగూడెం అటు, పది కిలోమీటర్లు తాడేపల్లిగూడెం ఇటు కూడా జామ్ అయిపోయి రాత్రి ఒంటి గంట రెండు ఇళ్ళకి ఇళ్ళకెళ్తే చాలు. అంటే లక్షలాది జనం వాళ్ళ బయటకు వచ్చి స్వచ్ఛందంగా బయటకు వస్తారు. ఈ జగన్మోహన్ రెడ్డి లాగా ఎవడో పేటీఎం బ్యాచ్ లాగా ఎవడో డబ్బులు ఇస్తే వచ్చేవాళ్ళు కాదు వీళ్ళు.
అంటే జనసేన టీడీపీ పొత్తుని ప్రజలు స్వాగతిస్తున్నారంటారు.
ఖచ్చితంగా స్వాగతిస్తారని ప్రదర్శన నిదర్శనే కదా ఈ జనసందోహం. లేకపోతే ఈ జనం ఎక్కడి నుంచి వస్తారు? జగన్మోహన్ రెడ్డి లాంటి శాడిస్ట్ ముఖ్యమంత్రి ఇలా కేసులు పెట్టి భయపెట్టి ప్రలోభాలు పెట్టి జగన్మోహన్ రెడ్డి పట్టుకుని కూడా జనం బయటకు వస్తున్నారంటే ఎంత ఎంత కసి ఉందో జనాల్లో మనం అర్థం చేసుకోవాలి.
అంటే ఈ అభ్యర్థులు అంటే జనసేనకి ఇరవై నాలుగు సీట్లు ఇవ్వడానికి కూడా చంద్రబాబు నాయుడు మీద తీవ్రమైన విమర్శలు చేస్తూ ఉన్నారు. కావాలనే చంద్రబాబు నాయుడు జనసేన పార్టీని తొక్కు పెడుతున్నారనే విధంగా కూడా ఆరోపణలు వస్తూ ఉన్న తరుణం ఎలా చూడొచ్చు అంటారు?
సార్, ఇది ప్రతిపక్షాల కుట్ర. పవన్ కళ్యాణ్ గారే ఈసారికి మనం తక్కువ సీట్లు అడుగుదాం, ఎందుకంటే మన బలం మనం కూడా తెలవాల్సింది ఉంది. మనం ఒక్క సీటే పోయినసారి గెలిచాం, ఈసారి మన బలం తెలుసుకున్న తర్వాత రేపు ఖచ్చితంగా ఇంకా ఎక్కువ అడుగుదాం. మాది ఈ ఈ రెండు వేల ఇరవై నాలుగుతో పొత్తు అయిపోట్లా, మేము దీర్ఘకాలికంగా పొత్తుని కొనసాగిద్దాం అనుకుంటున్నాం.
అవును
మేము ఈ జగన్మోహన్ రెడ్డి లాగా ఒకసారి నెత్తిమీద చేసి భస్మాసురుడిలాగా ఎట్టో ఒకటి ఆర్చేసి వదిలేద్దాం అనుకోవట్లా. ఖచ్చితంగా జనసేన టీడీపీ పొత్తు జీవితకాలం పైన జరుగుద్ది. ఖచ్చితంగా ఈ ఈ ఈసారి ఇరవై అవ్వచ్చు, ఈసారి యాభై కూడా అవ్వచ్చు.
సార్, ముఖ్యంగా టీడీపీ అభ్యర్థిని ప్రకటించిన చోట జనసేన కార్యకర్తలు సపోర్ట్ చేస్తారా? అలాగే జనసేన అభ్యర్థిని ప్రకటించిన చోట టీడీపీ కార్యకర్తలు ఏ విధంగా సపోర్ట్ చేసుకుంటారంటారు? అసలు ఏ విధంగా ఉంటుంది పోటీ?
సార్, ఒక మాట మటుకు ఖచ్చితంగా చెప్తాను. ఇవాళ నాకు తెలిసింది రాష్ట్రంలో రెండే రెండు విధానాలు. ఒకటే జగన్ వ్యతిరేక ప్రభుత్వం ఏర్పాటు చేయాలనే ఒక విధానం, జగన్ ప్రభుత్వం విధానం, జగన్ ప్రభుత్వానికి ఓటేయాలనే విధానం. కానీ నూటికి ఎనభై ఎనభై శాతం జగన్ ఇంటికి సాగనంపాలని ఖచ్చితంగా కంకణం కట్టారు. మాకు అభ్యర్థి ముఖ్యం కాదు, మాకు పార్టీ ముఖ్యం కాదు, ఎవరు మీరు తెలుగుదేశం పార్టీ జనసేన ఏ అభ్యర్థి నుంచి పెడితే ఆ అభ్యర్థికి ఓటే ఓటేస్తామని ముక్త కంఠంతో జనం చెప్పడం జరుగుతుంది.
సార్, ఏంటి సూపర్ సిక్స్ అనే కార్యక్రమాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్తా ఉన్నారు, ఏ విధంగా ఉంది ప్రజాస్పందన ఈ హామీల మీద?
సార్, సూపర్ సిక్స్ అనేది సూపర్ సిక్స్గా ఉంది, ప్రజల్లో దూసుకుపోతుంది, ప్రతి ఒక్కళ్ళు కూడా నమ్ముతున్నారు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ఈసారి ఖచ్చితంగా ఈ హామీలన్నీ నెరవేరుస్తాడు, మన బతుకులు మారుస్తాడని ఖచ్చితంగా నమ్ముతున్నారు జనాలు.